Vijayawada పశ్చిమ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఎన్నికల ప్రచారంలో ఉన్నారు కేశినేని Nani అల్లుడు రఘు. గడప గడపకు వెళ్లి కేశినేని నానికి ఓటు వేయాలని తెలిపారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి నాని అని అన్నారు. మధురానగర్లో రైల్వే గ్రౌండ్ ప్రజల కోసం పదిహేను కోట్లతో నిర్మాణం చేపట్టారని, ఎంపీగా గెలిపిస్తే విజయవాడను మరింత అభివృద్ధి చేస్తారని ధీమాను వ్యక్తం చేశారు. విజయవాడ సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అండి. ఆ, చాలా అద్భుతమైన స్పందన వస్తుంది అందరి దగ్గర నుంచి. ఇప్పుడే రీసెంట్గా ఓపెన్ అయిన రైల్వే అండర్ బ్రిడ్జ్ గురించి కూడా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. పదిహేను కోట్లు పెట్టి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఓపెన్ చేశారు.
కొంచెం డౌన్ చేయవా?
ఇప్పుడు దానివల్ల ఈ ఏరియాకి యాక్సెస్ చాలా బాగా ఇంప్రూవ్ అయిందండి. అట్లాగే ఇక్కడ అందరికీ స్థలాలు అవన్నీ ఇవ్వటం కూడా జరిగింది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా అందరూ జగన్ అన్నే వస్తారని చెప్తున్నారు. అట్లాగే మన ఎంపీ కేశినేని Nani గారు కూడా హ్యాట్రిక్గా తప్పకుండా గెలిచి ఆయన చేసిన అభివృద్ధులన్నీ అందరూ ఇక్కడ గుర్తు గుర్తు చేసుకుని ఆయన కట్టిన ఫ్లైఓవర్లు కానివ్వండి, టాటా ట్రస్ట్తో చేసిన ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఏమైనా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకోసారి ఆయన తప్పకుండా వస్తారని మన ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి గారికి కూడా చాలా అద్భుత అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది జనాల నుంచి.